బందోబస్తు, పార్కింగ్ బందోబస్తు, ఇన్ రోడ్ బందోబస్తు కూడా చేయడం జరుగుతుంది. అందరి డిపార్ట్మెంట్ కోఆపరేషన్ తోటి మా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో అట్లాగే మనకు కొత్తగా జిల్లాకు డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ ఎస్పీ గారు వచ్చారు. అలాగే కొత్తగా డిఎస్పి ప్రసన్న కుమార్ మెదక్ డిఎస్పిగా ఈరోజే ఛార్జ్ తీసుకున్నారు. అట్లాగే టౌన్ సిఐ కూడా కొత్త
కాబట్టి మీ మీ సబార్డినేట్ ఆఫీసర్లు కూడా మీరు వాళ్ళందరికీ సూటబుల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. ఇప్పుడు అడిషనల్ ఎస్పీ గారు మన కార్యాలయంలో జరుగుతున్నటువంటి ఏర్పాట్లు అది చెప్తారు. తర్వాత మిగతా వాళ్ళు ఇంపార్టెంట్ ఎవరైతే శకటాలు పెడుతున్నారో అది ఒకటి మీ తరపు నుంచి చెప్పాలి. డిపార్ట్మెంట్ ఒకటి, ఇంకా ఒకటి రెండు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మనం కొన్ని శకటాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఇంకా కొత్తగా ఎవరైనా ఏర్పాటు చేయదలిస్తే అది కూడా గౌరవ కలెక్టర్ గారికి మీరు ఎక్స్ప్లెయిన్ చేయవలసిందిగా కోరుతున్నాను.
డే ప్రిపరేటరీ మీటింగ్కి వచ్చేసిన అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ 2023 ఆగస్టు మన ఓల్డ్ కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర చేశాము. కానీ ఇప్పుడు మనకు డిపిఓ బిల్డింగ్ కొత్తగా అయింది కాబట్టి ఈసారి న్యూ బిల్డింగ్ అంటే పోలీస్ పరేడ్ గ్రౌండ్ జరుగుతుంది. అలాగే మనం 26 జనవరి పోలీస్ పరేడ్ చాలా గ్రాండ్ చేశాము. ఇప్పుడు కూడా అందరి ఆల్ డిపార్ట్మెంట్ సహకారంతో మా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఈ యొక్క 78th independence day celebration జరుపుకున్నాము. అలాగే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున పోలీస్ మార్చ్ ఉంటుంది. అట్లాగే ప్రిపరేటరీ మీటింగ్కి వచ్చేసిన అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ 2023 ఆగస్టు మన ఓల్డ్ కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర చేశాము. కానీ ఇప్పుడు మనకు డిపిఓ బిల్డింగ్ కొత్తగా అయింది కాబట్టి ఈసారి న్యూ బిల్డింగ్ అంటే పోలీస్ పరేడ్ గ్రౌండ్ జరుగుతుంది. అలాగే మనం 26 జనవరి పోలీస్ పరేడ్ చాలా గ్రాండ్ చేశాము. ఇప్పుడు కూడా అందరి ఆల్ డిపార్ట్మెంట్ సహకారంతో మా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఈ యొక్క 78th independence day celebration జరుపుకున్నాము. అలాగే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున పోలీస్ మార్చ్ ఉంటుంది. అట్లాగే ప్రిపరేటరీ మీటింగ్కి వచ్చేసిన అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ 2023 ఆగస్టు మన ఓల్డ్ కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర చేశాము. కానీ ఇప్పుడు మనకు డిపిఓ బిల్డింగ్ కొత్తగా అయింది కాబట్టి ఈసారి న్యూ బిల్డింగ్ అంటే పోలీస్ పరేడ్ గ్రౌండ్ జరుగుతుంది. అలాగే మనం 26 జనవరి పోలీస్ పరేడ్ చాలా గ్రాండ్ చేశాము. ఇప్పుడు కూడా అందరి ఆల్ డిపార్ట్మెంట్ సహకారంతో మా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఈ యొక్క 78th independence day celebration జరుపుకున్నాము. అలాగే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున పోలీస్ మార్చ్ ఉంటుంది. అట్లాగే.
సో అది అంత కరెక్ట్ ఇది కాదు, అది ఒక లీవ్ లాగా భావించవద్దు. సో మీరు అందరూ కూడా అక్కడ రావాలా, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, మీ మీ డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా రావాలి. సో అది స్వాతంత్రం వచ్చింది కాబట్టి మనకి ఇంత మంచిగా జాబ్స్ అవి వచ్చినాయి. సో ఒక డెమోక్రసీ ఉంది కాబట్టి ఇంత పీస్ఫుల్గా మనకి నడుస్తూ ఉంది. ఇప్పుడు మనం బంగ్లాదేశ్లో ఏమైతుందో కూడా చూస్తూ ఉన్నాం. సో ఏదో ఫేక్ డెమోక్రసీగా మనకి ఉన్నదంటే ఏ విధంగా అట్లా సిస్టమ్స్ రన్ అయితే అనేసి ఒకసారి ఏమో ఒక్క పార్టీ మీద అటాక్, ఇంకొకసారి ఇంకొక పార్టీ మీద అటాక్, ఎటువంటి విధమైన పరిస్థితులు అక్కడ ఉన్నాయో చూస్తూ ఉన్నాం. అటువంటి ఎప్పుడు కూడా మనము మన కంట్రీలో అయితే చూడలేదు. సో అది ఎందుకంటే because of ఇంత మంచి డెమోక్రసీ ఉంది, ఇంత మంచి ఫ్రీడమ్ మనకు ఉంది కాబట్టి దాన్ని రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. District magistrates will take necessary action for conduct of Independence Day celebration at district headquarters as well as at all municipalities. So అన్ని మున్సిపాలిటీస్లలో and at all mandals and at all gram panchayats and ensure that all arrangements are made in a befitting manner. So అన్ని మండల్స్ హెడ్ క్వార్టర్స్ వల్ల, సో ఇప్పుడు మనకి ఎటు ఎంపీడీఓస్ ఉన్నారు, బట్ ఎంపీపీలు వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మోస్ట్లీ మండల్ స్పెషల్ ఆఫీసర్ ఎవరు ఉంటారో సో వాళ్ళే అక్కడ మండలం మనకి ఫ్లాగ్ హాస్టింగ్ చేయాల్సి వస్తుంది.